ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
వృషభ రాశి వారు ఫిబ్రవరి 10 సాయంత్రం 4 గంటల తర్వాత ఇలా జరగాల్సిందే. ముందుగా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీన వీరి యొక్క దినఫలాలను గనక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుందో, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయో, అలాగే వృషభ రాశి వారికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏమిటో ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే అప్డేట్స్ని క్లిక్ చేసినట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే కనుక అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసే మనస్తత్వం కలవారు వృషభ రాశి వారు. విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కటి ఫలితాలను సాధిస్తారు. సాంకేతిక విద్యపై కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సాంకేతిక రంగాల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి వైద్య వృత్తులు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. కొంతమంది లాయర్లుగా స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక అందరితో కలుపుకొని పోయే తత్వం ఉంటుంది. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతని ఇస్తారు. మిమ్మల్ని అభిమానించేవారు ఎంతమంది అయితే ఉంటారో అలాగే మిమ్మల్ని వ్యతిరేకించేవారు, మీ పైన చెడు దృష్టి కలిగిన వారు కూడా మీ చుట్టూనే ఉంటారు. మీ పై ఎదుగుదలని చూడలేక వారైతే కుళ్ళుతో ఓర్వలేకపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క దృష్టి మనపైన ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి 2025 ఫిబ్రవరి 10 యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత ఒక సమస్య వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీకు ఇదివరకు కూడా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే మీ పైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పుకు మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ విషయంలో మీరు తప్పు చేయకపోయినా పొరపాటుగా ఏదైనా చిన్న విషయం జరిగినా కానీ దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ భగవానుడికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఏ సమస్య అయితే మీకు పొంచి ఉందో ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటికి తీసుకుని రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు మీకు పొంచి ఉన్నటువంటి ఆ యొక్క సమస్యను మీ యొక్క దరిదాపుల్లో కూడా రాకుండా చేస్తాడు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. అలాగే ఇతరమైన విషయాలన్నిటిలో కూడా మీకైతే అనుకూలమైన ఫలితాలు రాబడుతున్నాయి. అలాగే పెట్టుబడుల విషయంలోనూ, ఆర్థికంగాను, అలాగే ఆకస్మిక ధన ప్రాప్తిలోనూ మీకైతే అనుకూలమైన ఫలితాలు దక్కబోతున్నాయి. ఈ రాశి వారికి అన్నీ కూడా మేలు కలిగే సూచనలే కనిపిస్తున్నాయి. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.